Anchor Suma Kanakala ఆమె యాంకరింగ్ కు బ్రాండ్ అంబాసిడర్. దశాబ్దాలుగా బుల్లితెరపై మకుటం లేని మహారాణిగా స్టార్ యాంకర్ గా రాణిస్తున్నారు. సుమ కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఫ్యాన్స్ ను సొంతం చేసుకుంది. సుమ తర్వాత యాంకర్ గా ఎంతమంది వచ్చినా ఆమెను మాత్రం బీట్ చేయలేకపోయారు. ఎన్నో టీవీ షోలకు హోస్ట్ గా వ్యవహరిస్తూనే మరోవైపు సినిమా ఈవెంట్స్ చేస్తుంది. ఏ స్టార్ హీరో సినిమా ఈవెంట్ అయినా సుమ యాంకర్ గా ఉండాల్సిందే. సుమ అంటే యాంకరింగ్, యాంకరింగ్ అంటే సుమ అనేలా మారిపోయింది. వాస్తవానికి సుమ మలయాళీ అయినా తెలుగులో అనర్గళంగా మాట్లాడుతుంది. తన మాటలతో మైమరపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే యాంకర్ సుమ తెలియని తెలుగు ప్రేక్షకులుండరు. అంతటి పాపులారిటీ సొంతం చేసుకున్న సుమ ఒక్క షోకు ఎంత వసూలు చేస్తుంటారో తెలుసుకోవాలని చాలా మందికి ఆసక్తిగా ఉంటుంది. సుమ టీవీ షోల్లో యాంకరే కాదు, స్టార్ హీరోలకు చెందిన ఏ ఫంక్షన్ అయినా, సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్ అయినా ఆమె హోస్ట్ చేయాల్సిందే. సినీ వర్గాల సమాచారం ప్రకారం ప్రస్తుతం టెలివిజన్ షోలకు కూడా భారీ మొత్తం వసూలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆమె ఒక్క ఎపిసోడ్ కు దాదాపు రెండు లక్షల వరకు తీసుకుంటుందని టాక్. సుమ టీవీ షోలు, మూవీ ఈవెంట్లు, యూట్యూబ్ ప్రమోషనల్ వీడియోలు కూడా చేస్తుంది. సుమ ఒక్కో సినిమా ఈవెంట్ షోకు సుమారు మూడు నుంచి నాలుగు లక్షల వరకు వసూలు చేస్తుందట. ఇంకా పెద్ద సినిమా ప్రమోషన్స్ లేదా ఎక్కువ గంటల యాంకరింగ్ అవసరమైతే అదనపు ఛార్జ్ కూడా ఉంటుంది. స్టార్ డిమాండ్ బట్టి సుమ ఒక్కో ఈవెంట్ కు ఒక్కోలా రెమ్యునరేషన్ తీసుకుంటుందట. సుమ యాభై ఏళ్ల వయసులో కూడా ఏమాత్రం అలసట లేకుండా తన మాటలతో ప్రేక్షకులను కట్టిపడేస్తుంది. అదే సమయంలో యంగ్ యాంకర్స్ తో పోటీ పడుతుంది. సుమ నెల ఆదాయం సుమారు ఎనిమిది నుంచి పది లక్షల వరకు ఉంటుందని సమాచారం. మొత్తానికి సుమ యాంకరింగ్ తో పాటు యూట్యూబ్ లో మూవీ ప్రమోషన్, ఇంటర్వ్యూల ద్వారా కూడా సంపాదిస్తుంది. అంతేకాకుండా కొన్నిసార్లు సినిమాల్లో కూడా నటించి అదనపు ఆదాయాన్ని పొందుతుంది.